Hello friends, welcome back to our channel. ఇష్టంతో చేసే ఏ పనైనా కష్టం అనిపించదు, అదే నిరూపించాడు ఓ ట్రాఫిక్ పోలీసర్. ట్రాఫిక్ పోలీస్ ఉద్యోగం అంటే ఎండైనా వానైనా నడి రోడ్డులో నిలబడి విధులు నిర్వహించాలి. విధుల్లో ఉన్నంతసేపు నిలబడే ఉండాల్సి ఉంటుంది. అయినా ఎలాంటి విసుగు చెందకుండా ఎంతో హుషారుగా విధులు నిర్వహిస్తూ అందరినీ ఆకట్టుకుంటున్నాడు ఈ ట్రాఫిక్ పోలీసు. ఈ ట్రాఫిక్ పోలీసుకు సంబంధించిన వీడియో ప్రముఖ పారిశ్రామికవేత్త ఆనంద మహీంద్ర తన ఎక్స్ ఖాతాలో షేర్ చేశారు. గంటల కొద్దీ రోడ్డుపై నిలబడి ట్రాఫిక్ జామ్ కాకుండా చూడాలంటే ఎంత కష్టమో చెప్పొచ్చు. కానీ ఓ ట్రాఫిక్ పోలీస్ మాత్రం ఎలాంటి నీరసం విసుగు లేకుండా తన విధులను ఎంతో ఆస్వాదిస్తున్నాడు. రోడ్డుపై డాన్స్ చేస్తూ వచ్చిపోయే వాహనాల రద్దీని క్లియర్ చేస్తున్నాడు. అతడు తన పనిని ఆస్వాదిస్తున్న తీరు చూపర్లను ఎంతగానో ఆకట్టుకుంటోంది. ఈ వీడియోను పోస్ట్ చేసిన ఆనంద్ మహీంద్ర ఫలానా పని బోరింగ్ అంటూ ఏమీ ఉండదు, ఏ పనిలోనైనా ఆనందం వెతుక్కోవచ్చని నిరూపించాడు ఈ పోలీస్ అంటూ క్యాప్షన్ ఇచ్చారు. ఈ వీడియో కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారింది. వీడియో చూసిన నెటిజన్లు రకరకాలుగా స్పందించారు. ఇలాంటి వ్యక్తులు ఎలాంటి పరిస్థితుల్లోనైనా ఆనందంగా జీవించగలరు అని ఒకరు, ఇలాంటి ట్రాఫిక్ పోలీసు మా దగ్గర కూడా ఉంటే బాగుంటుంది అని మరికొందరు కామెంట్లు పెడుతున్నారు. డ్యాన్స్ సూపర్ భయ్యా అంటూ మరొకరు కామెంట్లు చేశారు. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.